మన ఇంట్లో ఉండే ప్రతి వస్తువు ఖచ్చితమైన నిర్దేశిష్టమైన ఒక ప్రదేశంలో ఉంచితేనే మనకి మంచి జరుగుతుందట. అయితే మన ఇంట్లో ఉండే అద్దం ఏ దిశను పెట్టుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం ఉత్తరం వైపు లేదా తూర్పు దిశ వైపున గోడకు అద్దం ఉంచడం చాలా శుభప్రదమట. దీనివల్ల ఇంటిలోకి సానుకూల శక్తి ప్రవహించి లోపల ప్రశాంతమైన వాతావరణం చోటు చేసుకుంటుందట. అంతేకాదు, తూర్పు లేదా ఉత్తర దిశ వైపు అద్దం పెట్టడం వల్ల సంపద కూడా పెరుగుతుందట. అలాగే అద్దం ఎప్పుడూ బెడ్రూమ్ లో కానీ లేదంటే బెడ్ ముందు కానీ అసలు ఉంచకూడదని వాస్తు శాస్త్రం చెప్తోంది. ఇలా పెట్టడం వల్ల అశాంతి, మానసిక ఒత్తిడి పెరుగుతుంది. వైవాహిక జీవితంలో అనేక సమస్యలు తలెత్తుతాయట. ఇక అందుకే వీలైనంత వరకు బెడ్రూమ్ లో అసలు అద్దం పెట్టకుండా ఉండడమే మంచిదట. వాస్తు శాస్త్రం ప్రకారం అద్దం పెట్టడానికి లివింగ్ రూమ్ చాలా ఉత్తమమైన ప్రదేశమట. అలాగే లివింగ్ రూమ్ లో అద్దం పెట్టడం వల్ల గది అందం పెరగడమే కాదు, దాని శక్తి కూడా వేరే సానుకూలతను ఇస్తుంది. ఇక డైనింగ్ టేబుల్ పక్కన అద్దం ఉంచడం చాలా మంచిది. దీనివల్ల శ్రేయస్సు, సంపద పెరుగుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే ఇంట్లో చిన్న కారిడార్ ఉంటే అక్కడ అద్దం అమర్చడం కూడా చాలా మంచిది. దీనివల్ల మానసిక ప్రశాంతత కలుగుతుందని వాస్తు శాస్త్రం చెప్తోంది.